Hey guys, welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. ఈరోజు మా గ్రామంలో అంటే తిప్పపాలెం గ్రామంలో రామాలయం గుడి దగ్గర మా గ్రామదేవత ఏళ్లమ్మ తల్లి పోతురాజు స్వామి గుడి దగ్గర అయితే లక్ష ఒత్తులతో దీపాలు అయితే వెలిగించారు. ఈ ఒత్తులు వెలిగించడానికి స్పెషల్ అంటే ఏంటంటే ఒకళ్ళు ఇద్దరేం కాదు, ఇంటి పక్కన వాళ్ళు ఏం రారు, మా ఊరు ఊరు కలిసి అందరూ కలిసి చేసుకుంటాము. చాలా పెద్ద పండగలాగా. కొంతమంది కూడా పూజలు నెల మొత్తం నెల ఒత్తులు సంవత్సరం ఒత్తులు వెలిగిస్తారు కదా, మూడు వందల అరవై ఆరు ఒత్తులు. చాలామంది కూడా ఇక్కడ పూజ చేస్తారు. ఆ పూజ కూడా నేను చూపిస్తాను. ఎంట్రన్స్లో పోతురాజు స్వామి, మా పిన్ని అయితే స్వామికి పూజ చేస్తుంది, వీడియో తీస్తున్నారని చేస్తుంది. చూసారా శ్రీ పోతురాజు స్వామి వారు. అందరూ కూడా ఇలా నూనె ప్రతి వెలిగించినా సరే దీపం కొండెక్క నూనె వడ్డిస్తూనే ఉంటారు. చూస్తున్నారు కదా. మీకు ఇంకా వేళ్ళం తల్లి గుడికి పోతురాజు స్వామి మధ్యలో పోతురాజు చెట్టు పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఆ చెట్టు కూడా చాలా అంటే చాలా స్పెషల్. ఈ అరుగు అయితే మాకు మార్నింగ్ టైం ఖాళీ ఉంది, అందరూ పెద్దవాళ్ళందరూ కూర్చుని ఉంటారు. మా ఊరికైతే సీసీ కెమెరాలు అవసరం లేదు, జస్ట్ కిడ్డింగ్. అరుగు మీద కూర్చుని ఇక్కడ ఇదే అరుగు మీద కూర్చుని అలా మాట్లాడుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఆడవాళ్ళందరూ. చూసారా ఆంటీలు అందరూ అలా కూర్చుని మాట్లాడుకుంటారు కదా. పల్లెటూరులో అయ్యే సీసీ కెమెరాలు, ఎవరు వచ్చారు, ఏం చేస్తుంది, ఏమవుతుందని చూస్తున్నారు కదా. అయితే గుడి అమ్మవారి గుడి నేను క్లారిటీగా చూపిస్తాను. అమ్మవారిని కూడా. మా పిన్ని కనిపిస్తుంది కదా, అమరవేణి పిన్ని, ఆవిడ మా కమిటీ సభ్యులు ఉంటారు కదా వాళ్ళు. చూసారు చెట్టు అని చెప్పాను కదా, ఇది చూడండి వేప చెట్టు చాలా చాలా పెద్దది. చూసారు ఎంత పెద్దదో. ఇప్పుడు మా గ్రామ దేవత అయిన మా ఊరిని చల్లగా చూసే అమ్మవారు శ్రీ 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 వేళం తల్లిని చూపిస్తాను పదండి. చాలా అంటే చాలా పవర్ఫుల్. మా దే మా గ్రామాన్ని I mean Tippapalem గ్రామాన్ని చాలా చల్లగా చూస్తుంది అమ్మవారు. ఎంత ఫేమస్ అంటే మా ఊరికి ఎవరన్నా మనం ఆన్లైన్ డెలివరీ పెడతాం కదా ఆర్డర్స్, వాళ్ళకి అడ్రస్ పెట్టాలంటే నియర్ పోతురాజస్వామి టెంపుల్, ఏళం తల్లి టెంపుల్ అని పెడతాము. ఇక్కడికి వచ్చేసేస్తారు. చూడండి అమ్మవారిని చాలా క్లోజ్గా చేస్తాను, అందరు దర్శనం చేసుకోండి. అమ్మవారి కటాక్షం మా పైనే కాకుండా చూసే మీ ప్రతి ఒక్కరిపైన ఉండాలని, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఇలా బయట వాతావరణం అయితే చిన్న చెట్టు గుడి, పోతురాజు స్వామి టెంపుల్, మధ్యలో చెట్టు, వెనకేమో అమ్మవారి గుడి క్లోజ్లో. ఈ పూజ నేను వీడియో తీస్తున్నా కదా ఆ టైంలో ఇక్కడ పూజ చేస్తున్నారు కదా, మూడు వందల అరవై అరవై వెలిగిస్తున్నారు కదా, వాళ్ళు పిలిచి, అంటే మా వదినను మా అత్తయ్య వాళ్ళేను, వాళ్ళు పిలిచి మా పూజను వీడియో తీయమని చెప్తున్నారు. చూసారా వాళ్ళకి ఇచ్చేసారు మూడు వందల అరవై రత్తులు. ఆరెంజ్ కలర్ శారీ కట్టుకుని చూసారా ఆవిడ మా వదిన. చూసారా ఎలా అవుతుందో. పక్కన చేతులు అత్తయ్య ఉంది కదా, ఈవిడ చూడండి నా పూజ పెట్టమేంటి అంటుంది. వాళ్ళు వాళ్ళు కౌంటర్ వేసుకుంటున్నారు.
చూసారా? ఇంక వదిన పూజ కంప్లీట్ అయిన తర్వాత పక్కన మా పెద్దమ్మ ఉంది. I mean ఆ వదిన వాళ్ళ అత్తయ్య గారు ఉన్నారు. ఆవిడ నాన్న మీ కోడలు పూజ చేసింది దండం పెట్టుకొని పిలుస్తుంటే ఆవిడ కూడా వచ్చి దండం పెట్టుకుంటుంది. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే చాలా ఊరు ఒక్కళ్ళు ఇద్దరు కాదు, అందరం కూడా ఇలా చాలా కలివిడిగా చేసుకుంటాము. చూసారా, ఇప్పుడు మా పెద్దమ్మ గుండెతో నేను అనుకోకండి, నిన్నే మోపిదేవి వెళ్ళి గుండె చేయించుకొచ్చింది. ఏం మొక్కొచ్చావంటే నీ వీడియో సక్సెస్ అవ్వాలని అంటుంది. వీడియో యూట్యూబ్ అంటే సక్సెస్ అయిపోవాలంటాను, అది అని కోరుకున్నాక అయిపోతులే అంటున్నాను. చూసారా, నూనె కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేసుకుంటారు. ఈయనైతే శ్రీ బడే శ్రీనివాసరావు గారు, మా ఆలయ కమిటీ నిర్వాహకులు. చూస్తున్నారా, మైక్లో చెప్తున్నారు ఆ మహాహారతి వెలిగిద్దాము అందరు రండి అని. అందరూ వచ్చేసారు, అందరూ గ్యాదర్ అవ్వ ఒకసారి రమ్మని మహాహారతి అయితే వెలిగించుకుని తీసుకొచ్చారు. అమ్మవారికి హారతి ఇచ్చి పోతురాజు చెట్టుకు కూడా హారతి ఇచ్చేసి పోతురాజు స్వామికి కూడా హారతి ఇస్తారు. ఇంకా బయట ఇసుకది అలా పెట్టారు, మట్టిది I mean sorry ఇసుక వేసి పెట్టారు. అందులో ఈ మహాహారతి అయితే వెలిగిస్తారు. దానిపైన ఈ పళ్ళెం పెట్టేసి అందులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఊర్లో ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నోళ్ళు, పెద్దలు అందరూ కూడా హారతి కర్పూరం వేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేసి వాళ్ళ మనసులో ఉన్న కోరికలు అయితే కోరుకుంటారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ కదా, చాలా మాకైతే ఒక యూనిక్గా అనిపిస్తుంది. అందరూ చాలా భక్తితో డివోషనల్గా అందరూ యాక్టివ్గా పాల్గొంటారు. మేము వచ్చాము మేము రాము అని అలా ఏమి ఉండదు, అందరూ వస్తారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇలా చేయడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి, అసలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, హారతి పెట్టి అందరూ వెలగడం అనేది ఒక గ్యాదరింగ్గా చాలా చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది కూడా. అలా చేయడం మాకైతే చాలా ఇష్టము. పోతురాజు స్వామి కూడా హారతి ఇచ్చేశారు. ఇంక ఇలా జరుగుతూ ఉండగా పక్కన పిల్లలకు కూడా టపాసులు, క్రాకర్స్ అవి కూడా తీసుకొచ్చారు. వాళ్ళ హడావిడిలో పిల్లల హడావిడిలో వాళ్ళు ఉన్నారు. క్రాకర్స్ కాస్త అవి కూడా వీడియో చేస్తాను. వీడియో మన ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే please do subscribe, please support for me. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ అయిన తర్వాత రామాలయం, ఇక్కడ మహాహారతి ఇచ్చేసిన తర్వాత అమ్మవారికి, పోతురాజు స్వామికి, ఇంకా రామాలయం దగ్గర కూడా మహా ఇలాగ దీపాలు వెలిగించేశారు. ఇక్కడ సగం మంది, అక్కడ సగం మంది ఉన్నారు. అక్కడ కూడా వెలిగించేసి అక్కడ కూడా మహాహారతి ఇస్తారు. అది కూడా నేను ఫుల్ వీడియో మీకు దీంట్లో కనెక్ట్ కనెక్ట్గా పెట్టేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మహాహారతి అయితే మీ దీనికోసం చాలా బాగా చూసారా, ఇసుక తిన్నే ఇసుక ఇసుక పోసి ఆ పళ్ళెంలో పెట్టారు కదా, దానిపైన డిప్ అయితే పెట్టేస్తారు. అప్పుడు అందరూ దాని మీద కర్పూరం వేస్తారన్నమాట. చూసారా, లాస్ట్కి మహాహారతి వెలుగుతూ ఉండంగా అయితే నేను అందరూ పక్కకు జరుగుతున్న తర్వాత వీడియో తీశాను. అస్సలు ఎంత బాగుందంటే రెండు కళ్ళు సరిపోలేదు. అది మీకు ఫుల్ వీడియో నేను చూపిస్తాను కంటిన్యూషన్గా. వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పల్లెటూరులో చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి కదా, వీళ్ళు ఎంతమంది ఇలా కంటి కలిసి వీడికి అన్నీ కలిసి చేసుకుంటారు. ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒకసారి చూ చెప్పండి, కామెంట్ చేయండి, నేను చూస్తాను. చూసారా, అలా ప్రతి ఒక్కళ్ళు కూడా కర్పూరం ప్యాకెట్లు వాళ్ళు తీసుకొస్తారు. మనం కావాలంటే మనం కూడా తీసుకెళ్ళొచ్చు, అది ఎవరిష్టం ఎవరిష్టం వాళ్ళది. చూసారా, కర్పూరం ప్రతి ఒక్కళ్ళకి కూడా అందరికీ తలకు మొక్కిస్తారు.
ముందు శ్రీనుబాబాయ్ అయితే హారతి కొబ్బరికాయ కొట్టేసి కర్పూరం వేశారు. తర్వాత అందరూ ప్రతి ఒక్కరు కూడా వేస్తూనే ఉంటారు. ప్రతి ఇళ్ళನ್ನು వాళ్ళకి అందరికి ఇస్తారు. అందరూ కూడా వేసి దాని చుట్టూ మహాహారతి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. అక్కడ అరుణాచలంలో మహాదీపం వెలిగిస్తారు కదా, ఆ టైప్లోనే మా ఊరు క్షేమంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని ఇలా చేస్తారనమాట. ఆ దేవుడి రక్ష మాపై ఉండాలని, మేము చూసే మీ పైన ఉండాలి కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, అలా జరుగుతూ ఉండగా మా పిన్ని ఉంది చూడండి, ఈ పిన్ని కనిపిస్తుంది కదా, చూస్తారండి. చూసారా, ఇలా ప్రతి ఒక్క పైకి కింద కనిపించట్లేదని పైకి వెళ్ళమంది. ఇంక పైకి వచ్చాను, పై నుంచి తీసిన చూడండి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు తప్పకుండా హారతి కనిపిస్తుంది, క్లియర్గా చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా హారతి కర్పూరం వేసి ఇలా తిరుగుతూ ఉంటారు చూడండి. ప్రతి ఒక్కరికి అలా ఇస్తారు. అది సెగ బాగా వేడి వచ్చేస్తుంది, ఇంక పక్క జరుగుతున్నారు. దాని చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. వాళ్ళు చెప్తున్నారు ఒకసారి తిరిగి రండమ్మంటే కాదు, వాళ్ళు మూడు సార్లు తిరుగుతామంటున్నారు. అక్కడే తిరుగుతున్నారు. సరే తిరగండి, వాళ్ళని బాగుంటాయి. చూస్తున్నారు కదా. ప్లీజ్ అండి, మన ఫ మన వీడియో ఫస్ట్ టైం మనం చూస్తున్నట్టయితే please do subscribe, please support for me. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోబాకండి. మళ్ళా మీ ఊర్లో చిన్న చిన్న ఊర్లో ఇలా అందరూ గ్యాదర్ అయ్యి ఇలా కార్తీక మాసంలో చేసుకోవాలంటే ఎవరైనా చేసుకున్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు కూడా తెలిసిద్ది. చిన్న చిన్న పల్లెటూరులో ఉంటే ఇదే ప్లస్ కదండి, ఒకళ్ళు ఇద్దరు కాకుండా అందరూ వచ్చేస్తారు. మా ఊర్లో ఏం జరిగినా సరే ఇలా వస్తారు. లాస్ట్కి వచ్చేసి ఇంకా శనగలు, వడపప్పు, పానకము, పులిహార ప్రసాదంగా కూడా పెడతారు. ఇవి తీసుకుని ఇంటికి వచ్చి తినేయడం, అంతకంటే ఏం చేయలేము. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా బాగా ఇన్వాల్వ్ అవుతారు. నా మా వాళ్ళు కదా మనది అలా ఏమనుకోరు, అందరూ కూడా నాదే కదా మన ఊరే కదా అని అందరూ అసలు రావడం అనేది ఆ యూనిక్గా ఉండడం, యూనిక్నెస్ మా ఊరుకున్న గొప్పది ఏంటంటే యూనిక్నెస్. అందరూ కలిసి ఉంటాము ప్రతిదానికి కూడా. ఇలా చిన్న పూజలు జరగనివ్వండి, ఇలా గ్యాదరింగ్ అవ్వండి, మంచి అయినా చెడైనా వస్తారు. చూడండి లాస్ట్కి వచ్చేసి మహాహారతి పక్క తప్పుకున్న తీసాను. ఈ హారతి మొత్తం చూడండి, నేను షార్ట్లో కూడా పెట్టాను. పోతురాజు స్వామికి, ఏళ్ళమ్మ తల్లికి అసలు అట్ ఏ టైం ఒకే టైంలో ఆహారతి ఇస్తున్నట్లుంది కదండి. అసలు ఇది చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. అక్కడైతే కంప్లీట్ అయిన తర్వాత పక్కన ఉన్న రామాలయంకి వచ్చాము. చూడండి ఇక్కడ కూడా ఆల్రెడీ అక్కడ సగం మంది ఇక్కడ సగం మంది చెప్పాను కదా, ఇక్కడ దీపాలు వెలిగించేశారు. వెలిగించి ఇంక పైన నువ్వు కొన్ని కొండెక్కుతాయి కదా, నూనె అయిపోయినాయి అవి వడ్డిస్తా ఉన్నారు. ఈ టైంలో అక్కడ ఉన్న హారతి ఇచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఈలోపు ఇదైతే రెడీ చేస్తున్నాము. మీకు ఇది చూపించాలని నేను వాళ్ళకంటే ముందు వచ్చి వీడియో తీశాను. చూస్తున్నారు కదా, చూడండి, ప్రమిదలు అయితే ఇలా కొన్ని కొన్ని నూనె కొండెక్కినవి గాలికి ఇలా జరిగినవి అనేవి ఇస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు మా పిన్ని, అగో చూడండి, నేను వీడియో తీస్తున్నాను అని చెప్పాను. వీడియో తీస్తున్నానంటే చూడలేదు ఫస్ట్, నేను పిన్ని అని పిలిచాను. చూసింది చూసారా, పారిపోతుంది చూడండి. ఎందుకంటే ఆవిడ శారీ బాగాలేదంట. అయ్యో నా శారీ బాగాలేదు ముందు చెప్తే వచ్చేదానికి అంది. చూసారా, ఇక్కడైతే హారతి ఇచ్చేసారు. చూసారు మహాహారతి రామాయికి. క్రాకర్స్ కూడా ఎలా కాలుస్తున్నారు చూసారా, చాలా బాగా క్రాకర్స్ కూడా చూడండి ఎంత బాగా కాలుస్తున్నారో. ఇలా అడవిడితే మామూలుగా లేదు చూడండి. అది వెలిగిస్తుంటే కాళ్ళు కాలుతాయి అంటున్నారు. అది మీరైతే వినండి ఏం జరిగే సిచ్యువేషన్ అంతా.
బాంబు కాదు అదే ఊరు పై పొగలు వస్తుంది. పిల్లల్ని తీసిన అడ్డు వెనక్కి వచ్చేదాన్ని.